దావీదు ఎప్పుడైతే రాజుగా అభిషేకించబడ్డాడో వెంటనే జరిగింది ఏమిటో చూద్దాం రండి. 5వ అధ్యాయం 17వ వచనం. జనులు ఇశ్రాయేలు మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరని ఫిలిష్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకై ఫిలిష్తీయులందరూ వచ్చేశారు. ఒక్క వచనంలో మొత్తం తేల్చేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఏమిటట? దావీదు రాజుగా అభిషేకించబడిన విషయం కాస్త ఎవరు విన్నారు? శత్రువులు విన్నారు. దయచేసి గమనించండి సహోదరి సహోదరులు, నీ జీవితంలో నువ్వు విజయం సాధిస్తే చెప్పాల్సిన అవసరంలా శత్రువులకు తెలిసిపోతుంది. నువ్వంటే గిట్టని వాళ్లకు ముందుగా నీ జీవితంలో నువ్వు విజయం సాధిస్తే మొట్టమొదటిగా ఎవరు తెలుస్తుందో తెలుసా? చెప్పండి. ఎందుకు తెలుస్తుంది వాళ్ళకి? వాళ్ళు 1000 కళ్ళతో చూస్తున్నారు. నువ్వు ఎప్పుడు పడతావా, ఎప్పుడు నాశనం అవుతావా, ఎప్పుడు ఫెయిల్ అయిపోతావా, ఎప్పుడు నువ్వు కుప్పకూలిపోతావా, ఎప్పుడు నష్టపోతావా, 1000 కళ్ళతో చూసే వాళ్ళు ఉంటారు. కానీ ఎప్పుడైతే ఆ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న వాళ్ళ ఎదుట నా దేవుడు నిన్ను ఘనపరుస్తాడో, ముందుగా చూసేది, చూసి ఏడ్చేది నీ శత్రువే. మర్చిపోవద్దు. దావీదు అభిషేకించబడినప్పుడు మొట్టమొదటిగా విన్నది ఎవరో తెలుసా? ఫిలిష్తీయులు. ఏం చేశారో చెప్పండి? అమాంతంగా దావీదు మీద దాడి చేశారు. ఎప్పుడైతే దావీదు మీద దాడి చేశారో, ఇప్పుడు దావీదును నమ్మి లక్షల మంది అధిపతులు వచ్చి దావీదును రాజుగా అభిషేకించినప్పుడు, శత్రువైనటువంటి ఫిలిష్తీయులు అమాంతంగా దేశం మీదకు దండయాత్ర చేయడానికి వచ్చినప్పుడు ఈ వార్త కాస్త దావీదుకు వచ్చింది. దావీదా మహారాజా, ఏమైంది? ఫిలిష్తీయుల సైన్యం మన మీదకు వచ్చేస్తుంది అని చెప్పినప్పుడు దావీదు, మీరేమీ భయపడకండి. జ్ఞాపకం ఉందా? ఒంటి చేత్తో వెళ్ళి వాళ్ళ సైన్యానికి అధిపతిగా ఉన్నటువంటి గొల్యాతును నరికి పడేశా. ఏ విధంగా గతంలో ఫిలిష్తీయులను ఓడించానో అదే రీతిగా మళ్ళా నేను వాళ్ళను ఓడిస్తాను, మీ అందరికీ భద్రతనిస్తాను, జయాన్ని ఇస్తాను. ఈ వార్త చాటింపు వేయండి. దావీదు సెలవిచ్చినదేమనగా, మీరెవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. గతములో ఏ విధంగా గొల్యాతును నరికేశానో అలాగే రాబోతున్నటువంటి వస్తున్న సైన్యాన్ని కూడా తెగ నరికేస్తాను అనే విషయం అందరికీ చాటింపు చేయండి అని దావీదు చెప్పాడు అనుకుంటున్నారా? లేదండి. దావీదు ఎప్పుడూ కూడా తన కండ బలాన్ని నమ్మలేదండి. గుండెలో ఉన్న దేవుణ్ణి మాత్రమే నమ్మాడండి. అందుకే దావీదు అంటాడు, అయ్యా నా కత్తినైనను నా వింటినైనను నేను నమ్మనే నమ్మనయ్యా. మరి నా గుండెల్లో ఉన్న నిన్నే నేను నమ్ముకుంటానయ్యా. శత్రువు అమాంతంగా దేశం మీదకు దండయాత్ర చేస్తున్నప్పుడు దావీదు చేసిన మొట్టమొదటి పని ఏంటి తెలుసా? తిన్నగా దేవుని దగ్గరికి వెళ్ళాడండి. ఎప్పుడైతే ఫిలిష్తీయుల మీదకు వస్తున్నారని చెప్పి తను విన్నాడో, ఇందాక చెప్పినట్టుగా గర్వంతో ముందుకెళ్ళాలా, తన మీద తను ఆధారపడి నమ్మకంతో ముందుకెళ్ళాలా? మరి ఏం చేశాడో తెలుసా అండి? దేవుని దగ్గరికి వెళ్ళాడు. సహోదరి సహోదరులు, చిన్న పామునైనా ఏం చేయాలంట? గట్టిగా చెప్పాలి. చిన్న పామునైనా ఏం చేయాలి? పెద్ద కర్రతోనే కొట్టాలి. చిన్న సమస్య అయినా పెద్ద దేవుని దగ్గరికే వెళ్ళాలి. ఆ పెద్ద దేవుడే నేను ప్రకటిస్తున్న ప్రభు అయినా యేసుక్రీస్తు. సమస్య ఏదైనా కావచ్చు, అది ఎంత ప్రమాదకరంగానైనా నీకు అనిపించవచ్చు, శత్రువు ఎవరైనా కావచ్చు, వాడు ఎంత బలమైన వాడైనా కావచ్చు, లేదా సమస్య ఎంత చిన్నదైనా కావచ్చు, దేవుని దగ్గరికి వెళ్ళి కలవడం మంచిదండి. దావీదు దేవుని దగ్గరికి వెళ్ళి కలిశాడు. అయ్యా, ఫిలిష్తీయులు వస్తున్నారట, వాళ్ళు నా చేతికి అప్పగిస్తావా అని అంటే, అప్పగిస్తాను, వెళ్ళు అన్నాడు. దేవుని దగ్గరికి వెళ్ళి కలిశాడు. దేవుడు చెప్పినట్టుగా చేశాడు. దేవుడు ఏం చేశాడు? ఫిలిష్తీయులను దావీదు చేతికి అప్పగించేశాడు. ఫిలిష్తీయులు ఓడిపోయారా లేదా? ఓడిపోయారు. తోక ముడిచి పారిపోయారు. చదువుతున్నాను రండి, 21వ వచనం. ఫిలిష్తీయులు తమ బొమ్మలను అచ్చట విడిచిపెట్టి పారిపోగా పారిపోయారండి. సహోదరి సహోదరులు, నీ మీదకు లేచేటటువంటి సమస్యలను, నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసేటటువంటి పరిస్థితులను, నీ మీద దాడి చేయాలని ప్రయత్నం చేసే మనుషులను పారిపోయే విధంగా చేయగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కానీ ఎప్పుడో చెప్పాలి, ఎప్పుడో చెప్పాలి, వాళ్ళు పారిపోవాలంటే నువ్వు ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడాలి. దావీదు ప్రార్థన చేశాడు. దావీదు దేవుణ్ణి కలుసుకున్నాడు. ఫలితంగా శత్రువులను దేవుడు ఏం చేశాడు? పారిపోయే విధంగా చేశాడు. ఇప్పుడు దావీదు ప్రశాంతంగా జీవిస్తున్నాడు అంటారా లేదంటారా? అమ్మయ్య, శత్రువు పారిపోయాడు. సహోదరి సహోదరులు, దయచేసి గమనించండి. నీ జీవితంలో నువ్వేమైతే సాధించాలనుకుంటున్నావో అది సాధించకుండా సైతాను శతవిధాల ఆటంకాలు, అభ్యంతరాలు, అవంతరాలు తీసుకొస్తాడు. విన్నారా? దావీదు రాజు కావాల్సి ఉంది. రాజు కానిచ్చాడా? రాజు కానివ్వకుండా సౌలు ద్వారా ఆటంకపరిచాడు, అబ్నేరు ద్వారా ఆటంకపరిచాడు, ఇష్బోషెతు ద్వారా ఆటంకపరిచాడు, తను బహుగా నమ్మినటువంటి యోవాబు ద్వారా ఆటంకపరిచాడు. ఎన్ని సంవత్సరాలు ఈ ఆటంకాలు దావీదు ఎదుర్కోవాల్సి వచ్చింది? సౌలు ద్వారా సుమారు 13 సంవత్సరాలు. ఆ తరువాత అబ్నేరు ద్వారా, ఇష్బోషెతు ద్వారా, యోవాబు ద్వారా సుమారు 7 సంవత్సరాలు. అనగా మొత్తం కలిపి అటు 13 ఇటు 7, మొత్తం కలిపి 20 సంవత్సరాలు. దావీదు ఇశ్రాయేలీల మీద రాజు కాకుండా సైతాను ఎంత ఆటంకపరిచాడో, ఎంత అడ్డుపడ్డాడో. అలాగే నీ జీవితంలో చదువులో విజయం సాధించకుండా, ఉద్యోగంలో విజయం సాధించకుండా, వివాహం జరగకుండా, గర్భఫలం లేకుండా, పడుతున్న ప్రయాసలో ప్రతిఫలం రానివ్వకుండా, చేసే వ్యాపారంలో లాభం రానివ్వకుండా, నీ కుటుంబం కట్టబడకుండా, అనుకున్నట్టుగా ఉన్నత స్థితికి చేరకుండా సైతాను శత విధాల ఆటంకాలు తీసుకొస్తాడు, అభ్యంతరాలు తీసుకొస్తాడు, అవమానాన్ని తీసుకొస్తాడు, అపాయాన్ని తీసుకొస్తాడు. అది వాడి పనే. కానీ ఈ లోకంలో ఉన్న సైతాను కంటే నీలో నాలో ఉన్న దేవుడే బహు బలమైన వాడు, గొప్పవాడు. అంతిమముగా దేవుడే గెలుస్తాడో, నిన్ను గెలిపిస్తాడో, అందులో సందేహము లేనే లేదు. ఆ దేవుడు గెలిపించే రోజు వచ్చినప్పుడు ఈ లోకంలో ఎవ్వడూ కూడా నీ విజయాన్ని అడ్డుకునే ఛాన్స్ లేనే లేదు. సహోదరి సహోదరులు, దావీదు జీవితంలో నుంచి విలువైన పాఠాలు మనం నేర్చుకుంటున్నాం. మొదటిగా దావీదు యెహోవాను కలిశాడు, యెహోవాతో నడిచాడు, యెహోవా చెప్పినట్టుగా చేశాడు, యెహోవాతో గెలిచాడు. నువ్వు నేను ఈ 4 మూల స్తంభాల మీద మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో విజయం సాధిస్తాం, అనేక మందికి ఆదర్శంగా నిలుస్తాం. అంటే జీవితం నాకు కావాలన్న వారు ఉంటే రండి కలిసి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రభు అయిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. గొల్లోడు ప్రభువా, పశువుల మధ్య నివసించిన వాడు, కానీ దేశాన్నే పాలించే స్థాయికి తీసుకెళ్ళాం. నిన్ను ప్రేమించు వారిని, నీ చిత్తానుసారంగా జీవించు వారిని, నీ మాటకు లోబడు వారిని ఎంత మాత్రము విడిచిపెట్టే దేవుడు కానే కాదు నాయన. అయ్యా అయ్యా, మా స్థితి అంత దీనమైన స్థితి అయినా సరే నీ మీద ఆనుకుంటే నాయన మమ్మల్ని ఆశీర్వదిస్తావు, నీ మాట వింటే మమ్మల్ని హెచ్చిస్తావు. నాయన నిన్ను కలిసి మా కష్టాలు చెప్పుకుంటే పరిష్కారం చూపిస్తావు. నువ్వు మాకు తోడుగా వచ్చి నాయన మా శత్రువుని మా కళ్ళ ఎదుట నుంచి పారిపోయే విధంగా చేస్తావు. నాయనా దావీదుకు తోడుగా ఉన్నట్టు మాకు కూడా తోడుగా ఉండయ్యా. దావీదు నీకు లోబడినట్టు మాకట్టి మనస్సు దయచేయ్యా. దావీదు మాటి మాటికి నిన్ను కలుసుకొని తన కష్టాన్ని చెప్పుకున్నట్టు ప్రార్థించే హృదయం మాకు దయచేయ్యా. దావీదు నీ మాటకు లోబడినట్టు లోబడే హృదయాన్ని ఇవ్వండి అయ్యా. దావీదు గెలిచినట్టు ఆయన నిన్ను కలిగి గెలిచే జీవితం మాకు దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.